నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈసారి అధికారంలోకి రావడానికి ఎత్తుకు పై ఎత్తులు, చాలా వ్యూహాత్మక రచనలు, చాలా చాలా ప్లాన్లు అన్నీ కూడా చేస్తా ఉన్నారు. అంబటి రాంబాబు గారు రీసెంట్గానే చెప్పారు, ఇది మునుపటికి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలకు వాళ్ళకి గనక కంటిన్యూ చేస్తే ఈసారి రేసులో మనం ముందుండం, వెనక్కి వెళ్ళిపోతామని సజెషన్ లేకపోతే ఏంటో తెలియదు, కానీ పాత వాళ్ళందరికీ కూడా టికెట్ ఇవ్వద్దని చెప్పేసి వాళ్ళంతా డిసైడ్ అయినట్టున్నారు. కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చే విధంగా వ్యూహాత్మకమైనటువంటి రచనలు చేస్తున్నారు. దాదాపుగా 11 మంది ఎమ్మెల్యేలను మార్చినట్టు కూడా తెలిసింది. అందులో ముఖ్యంగా రోజా గారికి కూడా టికెట్ ఇవ్వడం కుదరదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇలా గనక చేస్తే నిజంగానే వాళ్ళు అనుకున్నట్టు అధికారంలోకి రానుందా 2024లో అనే అంశం మీద iTDP వైస్ ప్రెసిడెంట్ అబిద్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తేనండి.
సార్, ముఖ్యమైన నేతలు ఎవరైతే ఉన్నారో వారికే టికెట్ ఇవ్వలేకపోతుంది వైఎస్ఆర్సీపీ. రోజా గారు ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, ఆవిడకి టికెట్ ఇవ్వననేసి కరాఖండిగా చెప్పేశారు. ఇంకా అలాగే 11 నియోజకవర్గాలు ఉన్నటువంటి 11 మంది అభ్యర్థులను కూడా మార్చినట్లు తెలుస్తుంది. మరి నిజంగా వీళ్ళందరినీ మార్చేసి కొత్త అభ్యర్థులకు ఇస్తే వాళ్ళు అనుకున్నట్టు అధికారం చేజిక్కించుకుంటారా, లేకపోతే మైనస్ అవుతుందా, ఏం జరగబోతుంది?
ఇక్కడ మీరు మైన్యూట్గా ఆలోచించారంటే ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తాం. తెలంగాణలో ఎటు విధంగా ఏ ప్రణాళికలు చేసి కాంగ్రెస్ ముందుకొచ్చి అంటే గెలిచిందో ఆ స్ట్రాటజీను వీళ్ళు అక్కడ అప్లై చేద్దాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళు మీరు రోజా లాంటి వాళ్ళకు లేకపోతే కొంచెం మెయిన్ మెయిన్గా ఉన్న వాళ్ళకు టికెట్లు ఇవ్వరు అని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసారంటే ఇది ఒక గేమ్ ప్లాన్. అది వీళ్ళ ఉన్న ఇదే టికెట్ పైన వీళ్ళు పోటీ చేస్తే వీళ్ళకు రాదు, ఈ పార్టీ మీద నమ్మకం లేదు, ప్లస్ జనాల్లో ఆల్రెడీ వాళ్ళ భూత పురాణాలు కానివ్వండి అవన్నీ చూస్తే ఏ జనాలు అయితే ఒక మనిషికి అంటే పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ఓటైతే వెయ్యరు. ఓకేనా? ఇప్పుడు ఏంటి సెకండ్ ఆల్టర్నేటివ్, పవర్లోకి రావాలి. ఒకటి ఇక్కడున్న వాళ్ళని ఈ గొర్రెలను వేరే చోట పార్టీలకు తీసుకొని లేకపోతే ఏ janasena కో ఏ కాంగ్రెస్కో సంథింగ్ అక్కడ వీళ్ళకు వెళ్ళి వీళ్ళు మీరు నీట్గా దీంట్లో గమనించారంటే ఎవరు ఎవరు 1000 కోట్లు 500 కోట్లు సంపాదించారో వాళ్లకు టికెట్లు లేవంటున్నారు వీళ్ళు. రోజా ఆల్మోస్ట్ ఆల్ ఒక 2000 కోట్లు ఎంతో సంపాదించేసింది. వాడు ఇంకొకడు ఎవడో వాడు మట్కా వాడు కింగ్ ఎవడో ఉన్నాడు చూడండి నెల్లూరులో, వాడు ఎవడో డంబెల్ రాజు ఏదో అంటుంటాడు, వాడు ఏదో పేరు తెలియదు,
ఓకే, నాకు కూడా పేర్లు ఐడియా లేదు.
పేరు అనిల్ యాదవ్.
ఓకే, అనిల్ యాదవ్
ఎందుకంటే చాలా ఫేమస్, ఇట్లాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఇన్ని సంవత్సరాలు అయిపోతుంది గన్ను, లేకపోతే మేము ఏదో వీరులం శూరులం అని క్రికెట్ బెట్టింగ్ రాయడు అంటారు వాడిని. ఇటువంటి వ్యక్తి అతను ఒక 1000 కోట్ల పైన సంపాదించారు. ఎవరెవరు ఇంత డబ్బు సంపాదించుకున్నారో వీళ్ళకి ఏం చేస్తారు, వీళ్ళు లైక్ ఇక్కడ టికెట్ రాలేదు కాబట్టి ఏ janasena నో లేకపోతే కాంగ్రెస్ ఆల్టర్నేటివ్గా కొంతమందికి పంపిస్తారు.
కావాలని
కోవర్ట్ లాగా పంపిస్తారు. లేదంటే అక్కడ గెలుచుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ బి అనేది అది అమలు చేస్తారు. సో ఇక్కడ ఉంటే రావు. వీళ్ళు ఏం చేస్తారు, మన వైసీపీ వాళ్ళు నేను కొత్త వాళ్ళకి ఇచ్చాము, ఆ పాత నీరు వెళ్ళిపోయింది, దొంగలకు మనము సపోర్ట్ చేయట్లేము, మాది క్లీన్ ఇమేజ్ ఉంది, లేకపోతే సంథింగ్ ఏదో ఒకటి అట్లా చేసుకొని వెళ్తారు.
అచ్చా, ఇదా ప్లాన్ అయితే.
ఇది ప్లాను. ఇక్కడ వీడు ఏం చేస్తాడు, వందల కోట్లు సంపాదించుంటాడు, వేరే దాంట్లో పోయి టికెట్ సంపాదించి ఏదో ఒక విధంగా కనీసము ఏం చేస్తారు, కొంతమందికి ఎమ్మెల్యేకు అంటే ఫేస్ వాల్యూ లేకపోయినా లేకపోతే ఎన్ని ఎదవ పనులు చేసినా వేరే పార్టీ యొక్క లీడర్ పైన లేకపోతే నమ్మకంతో వేస్తారు. ఆ యొక్క దాంట్లో కొంతమంది అంతో ఎంతో గెలుచుకుంటారు. సో వీళ్ళ ఇదే క్యాండిడేట్లు కొంతమంది అక్కడ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, టీడీపీలో కొంతమంది మనకు ఆల్రెడీ కొంతమంది టీడీపీలో కోవట్లు వాళ్ళ వాళ్ళు ఎవరో ఉంటారు ఖచ్చితంగా. మార్నింగ్ అయితే టీడీపీలో ఉంటారు, రాత్రి ఏడైతే ఇంకా వాళ్ళతో టచ్లో ఉండేవాళ్ళు. అట్లాంటి వెధవలతో ఏం చేస్తారు, కొంతమందిని వీళ్ళు డబ్బులు పెట్టుకుంటారంట అవి ఇవి అని చెప్పేసి ఇక్కడ కొంతమందిని జాయిన్ చేస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్లో ఇట్లాంటి వాళ్ళు 40లో ఒక 10-15 మంది అక్కడ గెలుచుకుంటారు. టీడీపీలో కొంతమంది ఇట్లే వచ్చేదానికి వీళ్ళు 10-15 మెంబర్స్ గెలుచుకుంటారు అనుకోండి. జనసేనలకు 10-15 మెంబర్స్ చేసుకుంటారు అంటే గెలిచారు అనుకో. ఇవన్నీ కూడుకుంటే ఎంత అవుతుంది మీకు, ఆల్మోస్ట్ 40-50 మెంబర్స్ వీళ్ళ గ్యాంగ్ తయారైనట్టే కదా.
అవును,
ఎప్పుడన్నా ఇన్ కేస్ కొంచెం ఏదన్నా ఇటు అటు అయితే వీళ్ళు ఏం చేస్తారు, అవతలకి వెళ్తారు. ఇట్లాంటివి చేయకుండా ప్రతి ఒక్క టీడీపీ కూడా ముందే జాగ్రత్త పడి ఎవరు కోవట్లు ఉన్నారు ఏం కదా, ఇట్లాంటి టైంలో ఖచ్చితంగా లాయల్గా టీడీపీకి ఎవరు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు లేకపోయినా కూడా వాళ్ళు నిలబడితే ఖచ్చితంగా ఓట్లు ఉండ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి డబ్బులు కూడా లేకుండా ఓట్లు ఖచ్చితంగా టీడీపీకి పట్టం కడతారు.
మీరు అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళు అన్ని డబ్బులు సంపాదించుకొని ఒకవేళ జనసేనకో లేకపోతే టీడీపీకో వస్తే మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
మన వల్ల యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ అదే నేను చెప్తుండేది, దాంట్లో భాగంగా ఈ కుట్రలో భాగంగా ఏం జరుగుతుంది, ఒక కొత్త మనిషి ఇక్కడికి వస్తే ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ కొంచెము ఉంటారు, వాళ్ళకు అతను ఈగో హట్ అవ్వడమో లేకపోతే ఫైనాన్షియల్ లాస్ అవ్వడమో లేకపోతే ఇంపార్టెన్స్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళు సరిగా పని చేయకపోతారు. దీనివల్ల ఒక మనకు కూడా కొన్ని సీట్లు పోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనం ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి, పార్టీ మీద అభిమానం వేరే, అక్కడ జరిగే గ్రౌండ్ రియాలిటీ మనం అది చెప్పుకోవాలి. అవి లేకపోతే మనకు ఆ విజన్ లేకపోతే కొంచెం ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఎందుకు చెప్తున్నానంటే మేము ఇలాంటిదే వచ్చి వైసీపీ ఒక వీళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక గేమ్ ప్లాన్ చేశాడు 2009లో అనుకుంటా, నాకు తెలిసిన మటుకు. కేసీఆర్ అనే ఒక దొంగ దొరకు ఏం చేశాడు, అతని అప్పుడు ఆ టైంలో కెపాసిటీ ఎంత 10 to 15 seat మాత్రమే అప్పుడు టీఆర్ఎస్ది. అలాంటి వ్యక్తి బార్గెనింగ్లో భాగంగా తీసుకొచ్చుకొని దాంట్లో 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అక్కడ ఇవ్వడము, అక్కడ టీఆర్ఎస్ తరఫున డమ్మీ క్యాండిడేట్లకు పెట్టడం, అక్కడ ఒక 25 సీట్లు వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఆంధ్రాలో ఈ చిరంజీవితో బ్యాక్గ్రౌండ్లో మంతనాలు చేసి లేక పార్టీ పెట్టించి అక్కడ కొంతమందిని డ్యామేజ్ చేయడం జరిగింది. ప్లస్ ఇక్కడ మేధావులు అనేటువంటి కొంతమంది లోక్సత్తా అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళను ఇక్కడ హైదరాబాద్లో పెట్టి ఇంటలెక్చువల్స్ ఓట్లు స్ప్లిట్ చేసి తద్వారా ఏమైంది, యాక్చువల్గా టీడీపీ వచ్చి ఆ వాళ్ళ ట్రాప్లో పడి ఒకసారి నష్టం అయితే జరిగిందనమాట. ఇప్పుడు సేమ్ స్ట్రాటజీ వీళ్ళ వైసీపీ వాళ్ళ ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీ స్ట్రాటజీ చూసాను చాలా క్లియర్గా ఉంటుంది. మీరు అవన్నీ వేరే అంటే లైక్ ఎగ్జాంపుల్స్ వేరేగా ఉండొచ్చు, కానీ వాళ్ళ ఐడియాలజీ కోర్ కాన్సెప్ట్ అయితే ఆ పాయింట్ అయితే ఒకటే ఉంటుంది. అదే స్ట్రాటజీ ఇప్పుడు 24లో వాళ్ళు అమలు చేస్తున్నారు. దాని భాగంగానే వీళ్ళు ఆల్రెడీ ఇవ్వము అని చెప్పి వీళ్ళే అవతల వేరే పార్టీలలోకి పోయి టికెట్లు తీసుకొచ్చుకొని మళ్ళీ లాస్ట్లో వచ్చి ఏ టైం టికెట్లు అంటే సీట్లు కొంచెం టగ్ ఆఫ్ వార్ సంథింగ్ అట్లాంటివి ఉంటాయో అంటే వాళ్ళు గెలుచుకొని మళ్ళీ వాళ్ళు ఫామ్ చేయడానికి ఈ కుట్రలో భాగంగా ఇప్పుడు మీరు క్లియర్గా చూసారంటే janasena కి ఏం చెప్తున్నారు, వాళ్ళ స్ట్రెంత్ పాపం వాళ్ళకి తెలుసు. ఈవెన్ మన pawan kalyan గారు కూడా వాళ్ళకి క్లారిటీ ఉంది, వాళ్ళకి స్ట్రెంత్ ఎంత. ఆల్రెడీ తెలంగాణలో పోటీ చేశారు, అక్కడ కొంతమంది మహా అంటే ఒక 10 to 12 seats ఒక ఎంపీ సంథింగ్ వాళ్ళ స్ట్రెంత్ అంతే. వాళ్ళు దాన్ని ఏమంటారు సర్వే చేసుకోవాలి, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, కార్యకర్తలతో మాట్లాడాలి. వాళ్ళు బాబు మనం వచ్చి వైసీపీ ట్రాప్లో పడకూడదని చెప్పుకొని వాళ్ళు చేస్తే కనుక ఇద్దరికి రాష్ట్రానికి ప్లస్ పార్టీకి అన్ని పార్టీలకు అది చాలా బాగుంటుంది. ఆ ట్రాప్లో పడకుండా ఉంటే చాలా ముందుకు వెళ్ళి మనం టీడీపీ కూడా ఖచ్చితంగా పవర్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సో ఇదండి, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని మార్చి కొత్త వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నం చేసినా కానీ సార్ చెప్పినట్టుగా కోవట్లను తయారు చేసే పనిలో కూడా ఉన్నట్టు కూడా ఇక్కడ అర్థమవుతుంది. సో టీడీపీ ఏమాత్రం కూడా ఎవరికి కూడా అంత తొందరగా లొంగదనేసి ఈజీగా కూడా తెలుసు. బట్ స్టిల్ జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. రాబోయే కాలంలో ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారో, ఎవరు కోవట్లో, ఎవరు మనలోపు కలిసిపోతారో, ఈ గొర్రెల మంద ఎవరు అనేది చూసుకొని జాగ్రత్తగా అడుగు వేయాలనేది కూడా సూచిస్తున్నారు. Thank you.
Thank you so much.